అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తను వచ్చిన దగ్గర నుంచి చాలా సంచలనమైన నిర్ణయాలు తీసుకుంటున్నాడు. దేశాల మధ్య యుద్ధాలు ఆపేస్తానంటున్నాడు, భారతదేశం మీద ఒత్తిడి తెస్తున్నాడు. ఇప్పుడు మరొక సంచలనమైన ఆరోపణ ఆయన బయటికి తీశాడు. అందులో జో బైడెన్ తన చిట్ట చివరి అధికారం ముగించే కాలంలో, అంటే ఒక సంవత్సరం ముందు అతని మైండ్ పనిచేయలేదని, ఆ పనిచేయనప్పుడు అతను ఒక ఆటో పెన్ వాడాడని, అంటే ఆటో పెన్ అంటే దాని ఆటోమేటిక్గా సంతకం పెట్టేస్తుంది ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ మీద, ఆటో పెన్ వాడాడని, దాన్ని ఉపయోగించి డీప్ స్టేట్ వాళ్ళంతా కూడా వాళ్ళకి కావాల్సిన పనులని చేయించుకున్నారు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళని జైళ్ళ నుంచి విడిపించేశారు, క్షమాభిక్షలు పెట్టారు, అనేక అక్రమాలకు పాల్పడ్డారు. ఆ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లన్నీ కూడా ఇప్పుడు రద్దు చేస్తున్నాను, వాటి మీద విచారణ జరిపిస్తానని చెప్పాడు. అంటే ఓవరాల్గా ట్రంప్ చెప్తున్నాన్ని బట్టి జో బైడెన్ తన చివరి సంవత్సర కాలంలో మతి లేని వాడిగా మారాడు, వెనక ఉండి ఎవరో నడిపించారు. అంటే ఆ సంవత్సరం పాటు అమెరికాకి మతి లేని ప్రెసిడెంట్ ఉన్నాడు అనమాట.